నమస్తే అందరికీ. జమ్మికుంట సిస్టర్స్ వాళ్ళ ఫ్యామిలీ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం ఈ వీడియోలో. మీకున్న కొన్ని డౌట్స్ని క్లారిఫై చేయాలనుకుంటున్న వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నిన్నటితో అన్నయ్య దినకర్మ కంప్లీట్ అయిపోయింది. చూస్తుండగానే పదకొండు రోజులు కూడా గడిచిపోయినాయి. ఈ పదకొండు రోజుల్లో అన్నయ్యకి సంబంధించిన అన్ని కార్యాలు కూడా పెద్ద చిట్టి చేతుల మీదుగా జరిగినాయి. పున్నామ నరకం నుండి కాపాడు వాడినే పుత్రుడు అంటారు కదా, అదే పుత్రుడి స్థానంలో ఉండి పెద్ద చిట్టి వాళ్ళ డాడీ ఆత్మకి శాంతి చేకూరేలా పద్ధతిగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసింది. మేము అన్నయ్య జరిగిపోయిన రోజు వెళ్ళినాము అంటే మళ్ళీ మధ్యలో ఎప్పుడు వెళ్ళలేదు. మేము ఎందుకు వెళ్ళలేదని కొంతమందికి అయితే తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. మా ఇంట్లో దుర్గమ్మ లక్ష్మీదేవుడికి చేసుకోవడం జరిగింది, అందువల్లనే నేను వెళ్ళలేకపోయినా. ఏది ఏమైనా దినకర్మ రోజు అయితే ఖచ్చితంగా వెళ్ళాలి అని ఎర్లీ మార్నింగే వెళ్ళినాం. ఎయిట్ కి స్టార్ట్ అయినాం ఇంటి దగ్గర నుండి. మేము తాడికల్కి రీచ్ అయ్యేసరికి మార్నింగ్ టెన్ అయింది. అందరికంటే ముందు మేమే వెళ్ళాలి అనే కాన్సెప్ట్ తో వెళ్ళినాము. మేము అక్కడికి వెళ్ళి చూస్తే షాక్ అయినాము. అదేంటంటే రాజేశ్వరి వాళ్ళు మాకంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చి కూర్చున్నారు. ఇంకా వాళ్ళు లేట్ గా స్టార్ట్ అయితే లేట్ గానే రీచ్ అవుతారు కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఫోర్ కే స్టార్ట్ అయ్యిందంట. తొందరగా వచ్చేసిండ్రు. ఎంత తొందరగా వస్తే అంత మంచిది. కాసేపు అక్కతో మాట్లాడినట్టుంటది, ఓదార్చినట్టుంటది. మళ్ళీ వెళ్ళేటప్పుడు తొందరగా వెళ్ళిపోతే ఇంటికి తొందరగా చేరుకుంటాం అనే కాన్సెప్ట్ తో అయితే చెల్లె వాళ్ళు అట్లా ఎర్లీ మార్నింగే వచ్చిండ్రంట. ఇంకా మన శ్యామల మహేష్ వాళ్ళు అయితే ఈ పది రోజుల నుండి అక్కతోనే ఉంటుండ్రు. అలా మేము వెళ్ళి కాసేపు కూర్చొని అక్కతో మాట్లాడిన తర్వాత పంతులు గారు వచ్చిండ్రు. ఇంకా పూజ చేయడం కూడా స్టార్ట్ చేసిండ్రు. చంటన్నయ్యని అలా ఫోటోలో చూస్తుంటే చాలా బాధ అనిపించింది పాపం. అసలు ఆ ఫోటో చూడగానే ఒక్కసారిగా నాకు అన్నయ్య మాటలు గుర్తుకొచ్చినాయి. మేము కనిపించగానే పలకరించే విధానం గుర్తుకొచ్చింది. అలా మనుషులకి చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడే చంటన్న ఇలా ఫోటోలో చూసేసరికి చాలా బాధ అనిపించింది. ఇలా చేసే పూజను మా సైడ్ అయితే బియ్యం ఇయ్యడము అని అంటారు అన్నమాట. అక్క వాళ్ళ పుట్టింటి వాళ్ళు, అత్తింటి వాళ్ళు, ఇంకా మేము కూడా అందరం కూర్చొని అయితే ఈ పూజలో పాల్గొన్నాము. అక్క గురించి కొన్ని కామెంట్స్ రిపీటెడ్ గా వస్తున్నాయి. ఆ కామెంట్ కి అయితే నేను రిప్లై ఇవ్వాలనుకుంటున్నా. అక్క మమతక్కకి బొట్టు బ్యాంగిల్స్ ఇట్లా ఎందుకు తీసేయలేదు అనే కామెంట్ అయితే చాలా రిపీటెడ్ గా వస్తుంది నాకు. చంటన్నయ్య జరిగిపోయిన రోజు అక్కకి బొట్టు పెట్టి పూలు పెట్టి గాజులు వేసి ఒడి బియ్యం పోస్తేనే ఇలా దినకర్మ రోజు అవన్నీ తీసేయడం లాంటి కార్యక్రమాలు చేస్తారంట. అయితే అక్కకి ఆ రోజే అవన్నీ ఫార్మాలిటీస్ చేయలేదన్నమాట. ఎందుకంటే కొంతమంది పెద్ద మనుషులు వద్దన్నారు. ఎందుకంటే అక్కకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి, చిన్న పిల్లలు కాబట్టి ఇంకా అన్ని అక్కనే చూసుకోవాలి, వాళ్ళకి పెళ్లి చేయాల్సిన బాధ్యత కూడా అక్కదే కాబట్టి అలా చేయొద్దు అని అయితే చేయలేదు. అందువల్లనే అక్కకైతే అవన్నీ తీసేయడం లాంటి కార్యక్రమాలు అయితే ఏమీ చేయలేదు. చాలా మందికి అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ లా తయారైంది. దయచేసి ఇలాంటి కామెంట్ అయితే ఇంకెప్పుడు పెట్టకండి. ఆ కామెంట్ చూసిన ప్రతిసారి అక్క చాలా బాధపడి ఏడుస్తున్నారు. ఇలాంటి ముచ్చట్లన్నీ మన ఆడవాళ్లే పట్టించుకుంటారు. ఒక ఆడదానికి ఆడది శత్రువు అంటారు కదా, ఇది వాస్తవమేమో అనిపిస్తుంది. ఎవరి పద్ధతులు ఆచారాలు ఎట్లున్నాయో అని సైలెంట్ ఉండొచ్చు కదా అండి. ఎందుకు మరీ మరీ గుచ్చి గుచ్చి కామెంట్స్ చేస్తారు? అన్ని ప్రాంతాల్లో ఒకే రకమైన పద్ధతులు ఆచారాలు అయితే ఉండవు. ఒక్కో ప్రాంతాల్లో ఒక్కో రకమైన పద్ధతులు పాటిస్తారు. అవునండి, మా సైడు పిల్లలు చిన్న ఉన్నప్పుడు భర్త జరిగిపోతే ఇలాంటి కార్యక్రమాలు అయితే ఎవరికి చేయరు. ఇంకా కొంతమంది ఇంతకీ అక్క వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు అని కూడా కామెంట్ చేస్తున్నారు. ఆ కామెంట్ కి ఆల్రెడీ నేను ఎప్పుడో రిప్లై ఇచ్చిన, ఒక వీడియో కూడా చేసి పెట్టిన.
అక్క వాళ్ళు చంటన్నయ్య వాళ్ళ ఓన్ విలేజ్ అయిన తాడికల్లో ఉంటున్నారు. వాళ్ళ సొంత ఇంట్లోనే ఉంటున్నారు. అక్క ఎప్పటి నుండో చెప్తున్నా శ్రీరామ్ ఫైనాన్స్ లో ఉన్న ఇల్లు ఇదే అండి. ఇంకా కూడా ఈ ఇల్లు శ్రీరామ్ ఫైనాన్స్ లోనే ఉంది. వాళ్ళ పర్మిషన్ తీసుకొని అయితే ఆ ఇంట్లో ఉండడం జరుగుతుంది. ఇంకా కొంతమంది అక్క అది అక్క వాళ్ళ ఓన్ హౌసేనా, చాలా బాగుంది అని కామెంట్స్ అయితే పెడుతున్నారు. అవునండి, అది అక్క వాళ్ళ ఓన్ హౌసే. బట్ ఇప్పుడైతే అది అక్కది అని కూడా చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు ఆ ఇల్లు ఫైనాన్స్ లో తాకట్టులో ఉన్నది కాబట్టి. ఇంకా ఇల్లు చాలా బాగుంది అనే కామెంట్ కి నేను ఇచ్చే రిప్లై ఏంటి అంటే, అక్క వాళ్ళ అన్నయ్యలు చాలా గొప్పగా ఆలోచించి అక్కకి పిల్లలకి ఎలాంటి లోటు లేకుండా రేకుల షెడ్ అయినా అన్ని ఫెసిలిటీస్ ఉండేలా వాళ్ళకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని ఈ ఇల్లుని కరోనా కష్టకాలంలో కట్టించడం జరిగిందంట. ఇప్పుడు ఆ ఇల్లు ఫైనాన్స్ లో ఉందని చాలా బాధపడుతుంది అక్క. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఫైనాన్స్ క్లియర్ చేసే స్తోమత అయితే మమతక్క దగ్గర లేదు. ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కలవడం కూడా జరిగింది, కానీ వాళ్ళ నుండి ఎలాంటి సహాయం అయితే పొందలేకపోయింది మమతక్క. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత గొప్ప వాళ్ళంటే ప్రతిరోజు కూలి పని చేసుకునే వాళ్ళు ఒక రోజులో ఐదు వందలు సంపాదిస్తే అందులో నుండి వంద రూపాయలైనా అక్క వాళ్ళకి సహాయం చేసిండ్రు అక్క వాళ్ళ పరిస్థితి చూసి. అలాంటిది ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎలాంటి హామీ ఇవ్వలేకపోయిండ్రు అంటే నిజంగా సిగ్గుపడాల్సిన ముచ్చటిది. ఇప్పటి వరకు మమతక్కను నడిపించింది మన వైటీ ఫ్యామిలీ మెంబర్సే. ఇంకా ఇప్పటి నుండి కూడా పిల్లల స్టడీ గురించి కానీ, ఇల్లు ఫైనాన్స్ గురించి కానీ హెల్ప్ చేసి అక్కని ముందుకు నడిపించేది కూడా మన వైటీ ఫ్యామిలీ మెంబర్స్ అనే నమ్ముతున్నాము. ఎందుకంటే వాళ్ళంత పవర్ఫుల్ అన్నమాట, అంత గొప్ప మనస్తత్వం గలవారు ఉన్నారు. ఇంకా చంటన్నయ్యకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు పూర్తయిన తర్వాత అక్కనైతే పిల్లల స్టడీ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటది అన్నమాట. పాపం బిడ్డల స్టడీ ఇప్పటికే వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది, చాలా డిస్టర్బ్ అయినరు. ఏది ఏమైనా ఈ అకాడమిక్ ఇయర్ కి అయితే పిల్లల్ని స్కూల్ కి పంపించాల్సిందే మమతక్క. వాళ్ళ డాడీని కాపాడుకోవడం కోసం వాళ్ళ జీవితంలో వన్ ఇయర్ వెనక్కి వచ్చిండ్రు పిల్లలిద్దరు. మేము చంటన్నయ్య గురించి వీడియోస్ పోస్ట్ చేస్తుంటే కొంతమంది పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతున్నారు, బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. అట్లా పెట్టే వాళ్ళకి కొంచెమైనా బుద్ధి ఉండాలని చెప్తున్నా నేను. మేము దినకర్మ రోజు వెళ్ళి వీడియో పోస్ట్ చేస్తే మీరందరూ ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు తాడికల్కి అన్నయ్య పెద్ద కర్మకి రండి, నీ వాళ్ళు అర్పించండి అని ఒక వీడియో పోస్ట్ చేసినాము. ఆ వీడియోకి కొంతమంది చెత్తమొహాలు ఏమని కామెంట్ చేసిండంటే, మీరు వెళ్ళింది వీడియోస్ కోసమే వెళ్ళిండ్రు, ఇంకా వీడియోస్ పెట్టడమే పనా మీకు, ఇంకేం పని లేదా అని కామెంట్ చేసిండ్రు. ఇంకా మీరు మా యూట్యూబ్ ఛానల్ని ఎన్ని రోజుల నుండి చూస్తుండ్రో, అసలు మా జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండ్ అయింది అనేది మీకు అర్థమైందో కాలేదో నాకైతే తెలియదు. కానీ మమతక్క గత ఆరు నెలల నుండి చంటన్నయ్యని కేవలం యూట్యూబ్ ఫ్యామిలీ సహకారంతోనే బ్రతికిస్తుందనే విషయం మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. మానవత్వం ఉన్న మనుషులు చాలా మంది అక్కకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ ఆరు నెలలుగా వాళ్ళు కాపాడిన ప్రాణం లేదు అని చెప్పే బాధ్యత మాకున్నది. ఇంకా చేసే కార్యక్రమాలు ఎప్పుడు ఏం చేస్తున్నామని చెప్పే బాధ్యత కూడా మాకున్నది. మేము వీడియోస్ పోస్ట్ చేసేది మీలాంటి వాళ్ళ కోసం అయితే అస్సలు కాదు. మమ్మల్ని అభిమానించే అభిమానులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ కోసం మాత్రమే పోస్ట్ చేస్తున్నాము. మేము ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు చేసినాం, వీడియో పోస్ట్ చేయలేదు అని అంటే డైరెక్ట్ మాకు కాల్సే చేస్తారు, మీరు ఇంకా ఎందుకు వీడియో పోస్ట్ చేయలేదు, అక్కడ ఏం జరుగుతుంది చెప్పండి, అప్డేట్స్ ఇవ్వండి అని. ఎందుకంటే అభిమానం ఉండి కూడా డైరెక్ట్ అక్కడికి రాలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు మాత్రమే అసలు ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, వాళ్ళు ఎట్లున్నారు అని తెలుసుకునే బాధ్యత వాళ్ళకున్నది. వాళ్ళకి అభిమానం ఉన్నది కాబట్టి వాళ్ళు తెలుసుకుంటారు.
మా అందరి ఛానల్స్ కి సంబంధించిన మ్యూచువల్ సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా మమ్మల్ని హార్ట్ఫుల్ గా రెస్పెక్ట్ చేసే వాళ్ళు, అభిమానించే వాళ్ళే. కేవలం మా అభిమానుల కోసం మాత్రమే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. మీలాంటి వాళ్ళైతే చెత్త కామెంట్స్ పెట్టి అనవసరంగా మీ టైం అయితే వేస్ట్ చేసుకోకండి. అక్క పరిస్థితి బాగాలేక హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చింది కదా, ఇంకా కొంతమంది అయితే ఫోన్లు చేసి సతాయిస్తుండ్రు అనవసరంగా. ప్రస్తుతానికి అక్క ఉన్న పరిస్థితి ఏంటి, వాళ్ళు ఫోన్ చేసి అనవసరమైన సోది పెట్టడం ఏంటో నాకైతే అర్థం కాలేదు. అలా టైంపాస్ కి కాల్ చేసే వారు ఎవరైనా ఉంటే అక్క వాళ్ళ గురించి తెలుసుకోవాలంటే ఒక్క ఛానల్ కాదు, ఒక నాలుగైదు ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్స్ లోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. దయచేసి అలా ఫేక్ కాల్స్ చేసి అక్కని ఇబ్బంది పెట్టకండి. ఇంకా కొంతమంది ఏమని కామెంట్ చేస్తున్నారంటే, అసలు మమతక్క మీకు ఏమైతుంది అక్క అని కామెంట్స్ చేస్తున్నారు. మమతక్క నాకు అక్క అవుతుంది, మమతక్కకి నేను చెల్లెనవుతా. రక్త సంబంధం ఉండి బంధువులు అయితేనే వెళ్ళాలా, లేకపోతే వెళ్ళకూడదా? అలాగైతే చంటన్నయ్యకి చాలా మంది రక్త సంబంధికులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు. మరి వాళ్ళందరూ ఎక్కడ వెళ్ళిండ్రు ఆయన ఉన్నప్పుడు? రక్త సంబంధికులు బంధువులు మాత్రమే రావాలి, అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవాలి అనుకుంటే six months back Medicover hospital కి తీసుకొచ్చినప్పుడు రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అని చెప్పినప్పుడు ఎలాంటి రక్త సంబంధం లేని, కనీసం ముఖపరిచయం కూడా లేని వాళ్ళు కిడ్నీ డొనేట్ చేస్తామని ముందుకు వచ్చిండ్రు. కానీ అప్పటికే చంటన్నయ్య మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ పేషెంట్ కాబట్టి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం కుదరలేదు. ఎలాంటి రక్త సంబంధం లేని ఎంతో మంది అన్నదమ్ములు అన్నయ్యకి బ్లడ్ డొనేట్ చేసిండ్రు. కష్టాల్లో ఉన్న ఒక మనిషికి సహాయం చేయాలంటే రక్త సంబంధం అవసరం లేదు, మానవత్వం ఉంటే సరిపోతుంది. ఇది గమనించండి. ప్రతి ఒక్కరి లైఫ్ లో కష్టాలు అనేవి కామన్. కష్టం వచ్చినప్పుడు మీ రక్త సంబంధికులు కాకుండా ఎలాంటి రక్త సంబంధం లేని మానవత్వం ఉన్న మనుషులే సహాయం చేస్తారని చెప్తున్నా. ఇప్పటికే ఏదో ఒక సందర్భంలో అలాంటి సిచ్యువేషన్ ని మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు. ఒకవేళ ఫేస్ చేయకపోతే ఫ్యూచర్ లో ఖచ్చితంగా ఫేస్ చేస్తారు. ఇంకా కొంతమంది ఏమని కామెంట్స్ చేస్తున్నారంటే, ఆల్రెడీ వీడియోస్ చూస్తున్నారు, ప్రతి అప్డేట్ చూస్తున్నారు, కానీ అక్క చంటన్న వాళ్ళ అక్క వాళ్ళు వచ్చిండ్రా అనే కామెంట్ చేస్తున్నారు. ఇలాంటి కామెంట్ మీరు పెట్టచ్చా? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు చంటన్నయ్య తోబుట్టువులు, తల్లి తర్వాత తల్లిలా పెంచిన అక్కలు. కొడుకు స్థానంలో ఉన్న చంటన్నయ్య లేడు అని తెలిసిన తర్వాత ఆ అక్కలు రాకుండా ఎలా ఉంటారు చెప్పండి మీరే. ఏవో చిన్న చిన్న మనస్పర్ధాలకి మనుషులు పోతే కూడా రానంత పెద్ద శాడిస్టులు అయితే ఏం కాదు ఆ అక్క వాళ్ళు. వాళ్ళ మధ్య దూరం కూడా ఎన్నో సంవత్సరాల నుండి ఉన్నది కాదు, జస్ట్ ఒక రెండు మూడు నెలలు మాత్రమే దూరం ఉన్నారు. ఆ రెండు మూడు నెలల్లో కూడా అక్కని చూడక తమ్ముడు, తమ్ముడిని చూడక అక్కలు చాలా బాధపడ్డారు. ఇదంతా చెప్పినా కూడా వినకుండా అర్థం చేసుకోకుండా మళ్ళీ మళ్ళీ కామెంట్స్ పెడుతూనే ఉంటారు. మీకు అర్థమయ్యేటట్టు క్లియర్ గా చెప్పాలంటే అన్నయ్య వాళ్ళ అక్క వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా వచ్చిండ్రు. ఇంకా కొంతమంది ఒక వీడియోకి చాలా కామెంట్స్ పెట్టిండ్రు. నేను అక్క వాళ్ళ గురించి, అక్క ఇలా మ్యారేజ్ చేసుకోవడం వల్ల పాపం పదిహేను సంవత్సరాలు కూడా హ్యాపీగా ఉండలేకపోయింది అని ఒక వీడియో పెట్టిన. ఆ వీడియోకి ఒకటే కామెంట్స్, వాళ్ళ పేరెంట్స్ చూసిన సంబంధం అయితే ఆయన హండ్రెడ్ ఇయర్స్ బ్రతికేటోడా అని కామెంట్స్ పెడుతున్నారు. ఎవరి ఆయుష్ ఎంతవరకు ఉన్నది అని చెప్పే శక్తి మనుషులకైతే లేదు. కానీ ఒక బాధ అనేది అయితే ఉండిపోతుంది. ఎందుకంటే తల్లిదండ్రులని ఎదిరించి పెళ్లి చేసుకున్నందుకు కనీసం ఆమె భర్త పిల్లలతో హ్యాపీగా బ్రతికిందా అంటే అది లేదు అనే బాధ మాత్రమే. అర్ధాంతరంగా భర్తని కోల్పోయిన బిడ్డను చూసి తల్లి, చెల్లెని చూసి అన్నదమ్ములు, తల్లిని చూసి పిల్లలు చాలా బాధపడతారు. అది కామన్ గా జరిగేదే. వాళ్ళ బాధని కూడా వెకిలి చేసి కామెంట్స్ అయితే చేయకండి దయచేసి. పిల్లల బ్రతికి ఎలా, భవిష్యత్తు ఎలా అని పిల్లల్ని చూసి మమతక్క ఎంత ఏడుస్తుంది అనేది మాకు తెలుసు, దగ్గరుండి మేము చూస్తున్నాం కాబట్టి. నేనైతే ఎక్కడైనా చూసేది వినేది మాత్రమే వీడియోలో పోస్ట్ చేస్తా.
ఇంకా కొంతమంది మహానుభావులు ఏమని కామెంట్ చేసిండ్రంటే అంత్యక్రియల్లో మమతక్క వాళ్ళ బ్రదర్స్ కనిపించలేదు, అసలు వాళ్ళు రాలేదా అని కామెంట్స్ పెడుతున్నారు. మమతక్క వాళ్ళ అన్నయ్యలు, వదినలు, అమ్మ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చిండ్రు. ఇంకా మమతక్క వాళ్ళ అల్లుళ్ళు ఇక్కడ దూర ప్రాంతాల్లో ఉండి చదువుకునే వారు కూడా అప్పటికప్పుడు ఫ్లైట్ లో వచ్చిండ్రు. అసలు వాళ్ళ అన్నయ్యలు కనిపించలేదు అంత్యక్రియల్లో అని చెప్పి అడిగిండ్రు కదా, వాళ్ళ అన్నయ్యలు కనిపించలేదు అనే వాళ్ళ కోసం నేను ఒకటి చెప్తా వినండి. చంటన్నయ్య పాడని నలుగురు మోస్తారు కదా, ఆ నలుగురిలో ముందున్న ఇద్దరు, ఒకరు మహేష్, ఇంకొకరు అక్క వాళ్ళ రెండో అన్నయ్య. మమతక్క వాళ్ళ మూడో అన్నయ్యకి అసలు ఆరోగ్యం బాగాలేదు, అన్నయ్యకి సర్జరీ ఉన్నది అంట. ఆ సర్జరీని పోస్ట్ పోన్ చేసుకొని మరి అన్నయ్య అంత్యక్రియలకి పాల్గొనడం జరిగింది. అంత్యక్రియలకే కాదు, టెన్ డేస్ కార్యక్రమం అయిపోయేంత వరకు సర్జరీని పోస్ట్ పోన్ చేసుకున్నారు ఆ అన్నయ్య. అలాంటి పరిస్థితిలో ఉండి కూడా అక్క వాళ్ళ అన్నయ్యలు అందరూ వచ్చిండ్రు. ఇంకా చెప్పాలంటే అన్నయ్య అంత్యక్రియలకి సంబంధించిన ఖర్చు మొత్తం మమతక్క వాళ్ళ అన్నయ్యలే భరించిండ్రు. ఆ రోజు ప్రతిదీ దగ్గరుండి వాళ్ళే చూసుకున్నారు. ఇవన్నీ తెలియని వాళ్ళు ఏవేవో పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ అని అదని ఇదని కామెంట్స్ అయితే పెడుతున్నారు. అసలు క్యాస్ట్ ఎక్కడదండి, మీరు ఎందుకు తీసుకొస్తారు చెప్పండి మధ్యలోకి. వాళ్ళకే గనక క్యాస్ట్ ఫీలింగ్ ఉండుంటే మమతక్కకి ఒప్పుకొని చంటన్నయ్యకి పెళ్లి చేసేవారు కాదు. ఇంకా చెప్పాలంటే చంటన్నయ్యని ఇల్లరికం అసలుకే తీసుకెళ్లేవారు కాదు. అలాంటి డౌట్స్ ఎవరికైనా ఉంటే దయచేసి కొంచెం కష్టం అనుకోకుండా ఒకసారి ఈ రెండు మూడు రోజుల్లో తాడికల్ విలేజ్ కి వెళ్ళండి, మీకు మొత్తం అర్థమైపోతుంది. అన్నయ్య ఆత్మకి శాంతి చేకూరేలా ఈ పంతులు గారు కూడా చాలా నెమ్మదిగా పూజ చేసిండ్రు. బియ్యం ఇయ్యడము, పిండ ప్రదానం చేయడము, ఇవన్నీ కార్యక్రమాలు అయితే నెమ్మదిగా చేసిండ్రు. మార్నింగ్ లెవెన్ కి స్టార్ట్ చేసి ఈవినింగ్ ఫైవ్ వరకు పంతులు గారు అక్కడే ఉన్నారు అంటే నిజంగా ఆయన ఓపికకి మొక్కాలి. దగ్గరుండి అన్ని కార్యక్రమాలు ఆయననే చేపించిండు చిట్టి చేత. చంటన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రాలేదా, అక్క వాళ్ళు రాలేదా, బావ వాళ్ళు రాలేదా, వాళ్ళ కోడళ్ళు రాలేదా, వాళ్ళ అల్లుళ్ళు రాలేదా అనే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో క్లిప్ యాడ్ చేస్తున్నా చూడండి. ఇందులో అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు, ఒకసారి గమనించండి. ఇంతకీ అక్క వాళ్ళకి బట్టలు పెట్టడానికి వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చిండ్రా రాలేదా, అసలు వాళ్ళే పెట్టిండ్రా ఇంకెవరైనా పెట్టిండ్రా అని కామెంట్ చేసిండ్రు. ఆ కామెంట్ కి ఆల్రెడీ నేను వీడియో కూడా పోస్ట్ చేసిన. అన్నయ్య దినకర్మ కార్యక్రమంకి అక్క వాళ్ళ అన్నయ్యలు వదినలు ఒక రోజు ముందే వచ్చిండ్రు. ఇంకా అక్క వాళ్ళ అమ్మనైతే అక్కతోనే ఉంటుండ్రు. కానీ పంతులు గారు మేనమామలు బట్టలు పెట్టండి అన్న టైంకి అన్నయ్య వాళ్ళు ఏదో పనుండి బయటికి వెళ్ళిండ్రంట. వాళ్ళు వచ్చేసరికి ఒక పది నిమిషాలు అటు ఇటు అయిందంతే. అక్కకి నలుగురు అన్నదమ్ములు కదా, అయితే పెద్దవాళ్ళు పెట్టాలి లేదంటే చిన్న వాళ్ళు మాత్రం పెట్టాలి. ఆ మిడిల్లో ఉన్న ఇద్దరు మాత్రం పెట్టడానికి వీలు లేదన్నమాట. ఆ టైంకి అక్క వాళ్ళ తమ్ముడు అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఇంకా తమ్ముడే పెట్టేసిండు బట్టలు పిల్లలకి. నిన్న పోస్ట్ చేసిన వీడియోకి కొంతమంది ఏదేదో ఊహించుకొని ఏవేవో కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళకి కోపం పోయినట్టు లేదు, ఇంకా వాళ్ళ ఫేస్ లో కోపం అట్లనే కనిపిస్తుంది అని. మీకు ఎక్కడ కనిపించింది చెప్పండి కోపం? కోపం ఉన్న వాళ్ళైతే బట్టలు తీసుకొస్తారా, అవన్నీ చేస్తారా చెప్పండి? వాళ్ళకి అక్క మీద కానీ పిల్లల మీద కానీ అన్నయ్య మీద కానీ ఎలాంటి కోపం లేకుండే వాళ్ళకున్న కోపం ఒకటే, చంటన్నయ్య చెప్తే వినకపోవడం అనేది వాళ్ళకున్న కోపం. మమతక్క మీద ఒకే కోపం ఉండే వాళ్ళకి అదేంటంటే నువ్వు సర్వం అమ్ముకొని అంత ఖర్చు పెట్టి అంత మంచి మంచి వైద్యం చేపించినా కూడా ఆయన మాత్రం ఆయన అలవాట్లని మానుకోవట్లేదు అని అక్క మీదనే కొంచెం కోపంగా ఉండే వాళ్ళు. కానీ మనిషి పోయిన తర్వాత ఇంకేం కోపం అండి చెప్పండి? కోపం లేదు, తాపం లేదు. ఫ్యూచర్లో పిల్లలకి అన్ని చేయాల్సింది వాళ్ళే కాబట్టి వాళ్ళకైతే ఎలాంటి కోపం లేదు. మీరే ఏవేవో కామెంట్స్ పెట్టి వాళ్ళ మీద వాళ్ళకే డౌట్ వచ్చేటట్టు చేయకండి.
కోపం ఉన్న వాళ్ళైతేనే దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటారా మీరే చెప్పండి. ఇక్కడ మహేష్ తో పాటు కనిపిస్తున్న అన్న ఉన్నాడు కదా, ఆయననే అక్క వాళ్ళ తమ్ముడు. అక్కడే వెనకాల టెంట్ కింద కుర్చీలో ఇద్దరు అన్నయ్యలు కూర్చున్నారు కదా, ఆ అన్నయ్యలు కూడా అక్క వాళ్ళ అన్నయ్యలే. రెండో అన్నయ్య, మూడో అన్నయ్య వాళ్ళు. వంటలు చేయడం అయిపోయిన తర్వాత అవన్నీ ఒక పక్కన సర్దడానికి అయితే ఇక్కడ వీళ్ళు ట్రై చేస్తున్నారు. మహేష్ కూడా దగ్గరుండి అన్ని పనులు చూసుకున్నాడు. ప్రతి కష్టంలోనూ ఈ ఆరు నెలల నుండి అక్కకి చాలా తోడుగున్నాడు మహేష్. మహేష్ శ్యామల వాళ్ళని మీ అందరూ కూడా బ్లెస్ చేయండి. వన్ ఇయర్ వరకు ఒక పన్నంటి బిడ్డకి జన్మనివ్వాలని, సంతాన ప్రాప్తి రస్తు అని శ్యామల మహేష్ కి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల వాళ్ళ కల నెరవేరాలని కోరుకుంటున్నా. అన్నయ్య దినకర్మ రోజు షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తుంటే చాలా మంది కామెంట్ చేసిండ్రు, అక్క లైవ్ పెట్టండి లైవ్ పెట్టండి అని. అక్కడికి రాలేకపోయినా మేమందరం కూడా లైవ్ లో చూస్తాము అని కామెంట్ అయితే చేసిండ్రు. కానీ మాకు అక్కడ లైవ్ పెట్టే టైం లేకుండే, కనీసం ఇలా లాంగ్ వీడియో షూట్ చేసి అయినా మీ అందరితో షేర్ చేసుకుందామనే ఈ లాంగ్ వీడియోని అయితే షూట్ చేసినాం మేము. ఇక్కడ అన్నయ్యకి బియ్యం ఇవ్వడము, ఈ పూజా కార్యక్రమం మొత్తం వీడియోని అయితే శివ తమ్ముడే షూట్ చేసిండండి. ఈ వీడియో కావాలనుకున్న వాళ్ళు శివ తమ్ముడికి thanks చెప్పండి. చంటన్నయ్యకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే వాళ్ళ సర్నేమ్ తో ఉన్న వాళ్ళందరూ కూడా బియ్యం ఇచ్చిండ్రు. అక్కని పిల్లల్ని ఓదార్చి ధైర్యం చెప్పడానికి అయితే నేను, రాజేశ్వరి, శివ తమ్ముడు, మా ఆయన, ఇంకా శ్యామల, మహేష్, సునీత అక్క, భాగ్యలక్ష్మి అక్క, సోని చెల్లె, వాళ్ళ అత్తమ్మ, మేమందరం అయితే వెళ్ళినాము. ఇంకొక తమ్ముడు కూడా వచ్చిండు కరీంనగర్ నుండి. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చెప్పినా కదా, ఇలా ఆడపడుచు వాళ్ళైతే అన్నం కూర వండిన గిన్నెలకి బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టి అన్నం కూరనైతే తీసిండ్రు. అవి తీసుకెళ్లి అక్కడ అన్నయ్యకి ప్రసాదంగా పెట్టిండ్రు అన్నమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మేము సమాధి దగ్గరికి వెళ్ళేసరికి టూ టూ థర్టీ అయింది. పంతులు గారు చాలా నెమ్మదిగా పూజ చేసిండ్రు. మన వైటీ ఫ్యామిలీ మెంబర్స్ చాలా తక్కువ మంది వచ్చిన వాళ్ళైతే చాలా దూర ప్రాంతాల నుండి వచ్చిండ్రు. ఒక్కొక్కరు two hundred one fifty kilometres journey చేసి మరీ వచ్చిండ్రు అన్నమాట. సునీతక్క హన్మకొండ నుండి వచ్చిండ్రు, శివ తమ్ముడు రాజేశ్వరి చెల్లె మోత్కూరు నుండి వచ్చిండ్రు, భాగ్యలక్ష్మి అక్క బాన్సువాడ నుండి వచ్చిండ్రు, సోని చెల్లె గోదావరిఖని నుండి వచ్చిండ్రు. మా విలేజ్ నుండి దగ్గర దగ్గర తాడికల్కి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటది. ఇలా వచ్చిన అందరూ తినేసి ఇంటికి తొందరగా చేరుకునే ఛాన్సే లేకుండా అయిపోయింది. ఇలా చంటన్నయ్య కాటి దగ్గర ఏవో చేయాల్సిన ఫార్మాలిటీస్ అయితే అన్ని కంప్లీట్ చేసిండ్రు పంతులు గారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా తినడం స్టార్ట్ చేసినాము. తినేసి ఒక టెన్ ట్వంటీ మినిట్స్ అక్కతో కూర్చొని మాట్లాడి అక్కని ఓదార్చిన తర్వాతనే అందరము తీరిగ్గా బయలుదేరినాము. ఎందుకో నాకు ఎప్పుడు లేనిది నిన్న పిల్లల్ని అక్కని వదిలిపెట్టేస్తుంటే చాలా ఏడుపు వచ్చింది. అసలు నాకైతే దుఃఖం ఆగుడే లేదు. చంటన్న వాళ్ళ అన్న కొడుకు బన్నీ ఉన్ను మా ఆయన అయితే అన్నం తీస్తుండ్రు వడ్డించడం కోసమని. మొత్తానికి ఇదండి అన్నయ్య దినకర్మ రోజు షూట్ చేసిన వ్లాగ్. ఈ వీడియోకి కుదిరితే అక్కని ఓదార్చే విధంగా కామెంట్స్ పెట్టండి, కానీ అక్కని బాధ పెట్టే విధంగానైతే కామెంట్స్ అస్సలు పెట్టకండి. ఈ వీడియో కోసం వెయిట్ చేసిన వాళ్ళకి thank you so much అండి. ఇంకా అక్క వాళ్ళకి ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి అయితే ఫోన్ పే గూగుల్ పే చేయండి. అట్లనే వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. వీడియోని షేర్ చేయడం వల్ల మానవత్వం ఉన్న మనుషులు ఎవరైనా అక్క వాళ్ళకి సహాయం చేస్తారు. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.